గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో నూతనంగా నిర్మించనున్న 3 వసతి గృహాలకు కలెక్టర్ నాగలక్ష్మి భూమి పూజ చేశారు. 11.5 కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులతో మంగళగిరి, దుగ్గిరాల, పెనుమాకలో వసతి గృహాలు నిర్మిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. 9 నుంచి 10 నెలల్లోగా వసతి గృహాలు నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు.
వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమో నమః. ఓం దస్యం యోరావృణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మాన్ దేవేష్మాన్ భవ దేవ దేవేశ నమస్తే దేవ దేవః సిద్ధిరస్తు తదాస్తు. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ శ్రీ మహాదేవతాభ్యో నమః.
రండి బయట అక్కడి నుంచో బాబు బాబు ఇక్కడ.
సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. ఓం శంకుస్థాపన ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణం సిమెంట్ శరణ్యే త్రయంబకే దేవి సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదహుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతశేషానః యథాన్నేనాతిరోహతి. ఓం యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయోర్భూతి ధ్రువానే ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణం ధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ మహాలక్ష్మీ దేవత వాస్తుపురుష దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. కొబ్బరికాయలు అనుకుంటారు. శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
బాగా తీయండి.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. నమో నమో జాయమానో నాం చేదృశామే చక్రే భాగం దేవేభ్యో వరుణప్రియాసాః. వాస్తుపురుష దేవత శంకుస్థాపన దేవత అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు తథాస్తు. సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానం సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అస్తు మే సదాశివోం. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. చక్రవర్తి దానుజాయ సార్వభౌమాయ మంగళం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య వరదం విష్ణు మహాదేవతాభ్యో నమః. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. మహాదేవత అనుగ్రహ.